నమస్కారం. andhrapradesh పెట్రోల్, డీజిల్ ధరల గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు. ఎన్నికల ముందు చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పారు. అంటే అప్పటి ప్రభుత్వ విధానాల వల్లే ఏపీలో ఇంధన ధరలు దేశంలోనే అత్యధికంగా ఉన్నాయని గట్టిగా విమర్శించారు.
అంతటితో ఆగలేదు. ఆ తేడాను బాగా చూపించాలని ఆయనే స్వయంగా కర్ణాటక ఏపీ సరిహద్దు దగ్గర ఒక పెట్రోల్ బంకుకు వెళ్లారు.
అక్కడ నిలబడి ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయో, పక్క రాష్ట్రంలో ఎలా ఉన్నాయో పోల్చి చూపించారు. ఇది అప్పటి ప్రభుత్వ వైఫల్యమని నొక్కి చెప్పారు. అక్కడే కీలకమైన హామీ ఇచ్చారు. తాము అధికారంలోకొస్తే పెట్రోల్, డీజిల్ ధరలు ఖచ్చితంగా తగ్గిస్తామని. అంతేకాదు, పెంచే ప్రసక్తే లేదని కూడా హామీ ఇచ్చారు. సరిహద్దు దగ్గర ఆయన అలా మాట్లాడటం అనేది ఆ హామీకి మరింత బలం చేకూర్చింది. అప్పట్లో టీడీపీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాదాపు సంవత్సరం కావస్తోంది. అయినా సరే ఏపీలో ఇంధన ధరలు ఇప్పటికీ దేశంలోనే అత్యధికంగా ఉన్నాయి. ఏదైతే తగ్గిస్తామని చెప్పారో ఆ తగ్గింపు జరగలేదు.
అంటే ఏ ధరలనైతే అప్పట్లో అంతలా విమర్శించారో దాదాపు అవే ధరలింకా కొనసాగుతున్నాయి. కేవలం ధరల విషయం కాదు, ఇది ప్రజలను నమ్మించి తర్వాత మాట తప్పినట్టుగా ఉంది.
ఒక్కసారి ఓటు వేయించుకునే వరకు వాగ్దానాలు, తర్వాత పూర్తిగా మర్చిపోవడం.
ఎన్నికలప్పుడు చెప్పే మాటలకు అధికారంలోకి వచ్చాక చేసే పనులకు పొంతన ఉండాలి. ఇది పాలకులకు ఓటర్ల పట్ల ఉండాల్సిన బాధ్యత.
1. ఏపీలో అధిక ఇంధన ధరలు తగ్గిస్తామని లోకేష్ గారు ఎన్నికల ముందు చాలా గట్టి హామీ ఇచ్చారు. 2. ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఆ ధరలు తగ్గలేదు, ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. 3. దీనివల్ల ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని. 4. ఇది ప్రజలను మోసం చేయడమేనా?
ఎన్నికల ప్రచార సమయంలో నేతలిచ్చే హామీలకు, వాళ్లు పాలనలోకి వచ్చాక తీసుకునే చర్యలకు మధ్య ఉన్న ఆ గ్యాప్, ఆ అంతరం మీద దృష్టి పెడుతోంది.